నమస్తే, welcome to Bhaavath media news. మేడ్చల్ జిల్లా చర్లపల్లి రైల్వే టెర్మినల్ వద్ద సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. అధ్యక్షత వహించిన జి శ్రీనివాసులు, కార్యదర్శి పి సత్యం మాట్లాడుతూ 480 కోట్లతో నిర్మించిన టెర్మినల్ కి రహదారి, బస్సు, రైలు సౌకర్యాలు లేవని విమర్శించారు. ఎంఎంటీఎస్ రైలు నడపాలని, బస్సులు పెంచాలని, మెట్రో విస్తరణ త్వరగా చేపట్టాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు Komati Ravi, M Vinoda, G Yadagiri Rao, Srimannarayana, CH Leelavathi తదితరులు పాల్గొన్నారు. రైల్వే ప్రైవేటీకరణపై కూడా తీవ్రంగా మండిపడ్డారు.
ఈరోజు ఇక్కడ ఎంత అవస్థ పడుతున్నారో ప్రజలు అనే దాని మీద గమనించట్లేదు ప్రభుత్వాలు. ఈ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఇక్కడ చూసినట్టయితే ఈ రైల్వే చూసేది వాళ్ళే. ఆ ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నారు. ఇప్పుడు ఇక్కడ మంత్రులు గెలిచారు, మరి మంత్రులు సైలెంట్గా ఎందుకుంటున్నారో అర్థమైతలేదు. ఈ ప్రజల గోడు పట్టట్లేదు వాళ్ళకి. అందుకని ప్రజలు ఇక్కడ అవస్థ ఎంత పడుతున్నారంటే రైలు ట్రైన్కు టికెట్ తీసుకున్న దానికన్నా ట్రిపుల్ వంతు ఇక్కడ క్యాబ్లకు వీటికి అవుతుంది. ఈ నుంచి అక్కడ కిలోమీటర్ దూరం నడిస్తే గానీ అక్కడ బస్సు సౌకర్యము ఉన్న పరిస్థితి. ఇది ఎడల్పు చేస్తే గానీ ఆ బస్సు లోపలికి రాదు. ఆ బస్సులు వస్తున్నాయని చెప్తున్నారు. అక్కడ రైలు వచ్చే టైంకు బస్సులు లేవు. ఆ ఒట్టి పుణ్యానికి అప్పుడు లేనప్పుడు, రైలు లేనప్పుడు ఎన్ని తిరిగినా కూడా వ్యర్థమే కదా. అది అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం సిపిఎం పార్టీగా.
ఛార్జీలు ప్రజల నుంచి కలెక్ట్ చేయటం తప్ప ఎక్కడ సౌకర్యాలు మెరుగుపరిచింది కానీ డెవలప్ చేసినటువంటి ఏ ఒక్క రైల్వే స్టేషన్ కానీ రైల్వే లైన్స్ కానీ డెవలప్ చేసింది లేదు. గతంలో వేస్తే తప్ప కొత్తగా వీళ్ళు ఏ రకమైనటువంటి రైల్వే లైన్స్ నిర్మించట్లా. కానీ మెయింటెనెన్స్ పేరు మీద లక్షల కోట్ల రూపాయలు ప్రజలపైన భారం వేస్తున్నారు. ప్రభుత్వ ఆస్తులు ప్రజల ఆస్తులను కాజేస్తున్నారు. ఇది రైల్వే డిపార్ట్మెంట్ భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి విధానాల్లో భాగంగా జరుగుతుంది. దానికి మన అందరికీ తెలుసు, ఎన్ఎంపి అని ఒక ముద్దు పేరు పెట్టారు, నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ అని. అంటే నగదీకరణ, దాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే దాని అర్థం అది. అంటే ఎక్కడన్నా ఏదన్నా ఉంటే ఆ సంస్థ నుంచి డబ్బులు రాబట్టాలి, అది కాంట్రాక్టులకు అప్పచెప్పాలనేటువంటి దుర్బుద్ధి ఇందులో దాగుంది. ఈ విషయం మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది, ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇక మన రైల్వే స్టేషన్కి సంబంధించింది 460 కోట్ల రూపాయలు అని చెప్పేసి దీన్ని డెవలప్ చేసామని చెప్పేసి రకరకాల వార్తలు వచ్చినాయి. కానీ ప్రారంభించినటువంటి 3 నెలలకే పెద్ద పెద్ద వర్షం దారిలో కారినటువంటిది, లీక్ అయినటువంటి సంగతి మనకు తెలిసింది. ఆ తర్వాత మనం ఆందోళన కూడా చేసాం మన సిపిఎం పార్టీగా. చేస్తే ఆ తర్వాత దాన్ని మైనర్ రిపేర్స్ మొత్తం వర్షం కనిపించకుండా ఆపేశారు.
చేస్తాం. అలాగే షామీర్పేట అటు సైడ్ ఉన్నటువంటి దానికి ఎక్స్టెన్షన్ చేస్తాం, ఫ్యూచర్ సిటీ కూడా ఎక్స్టెన్షన్ చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇవాళ రద్దీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు చర్లపల్లి రైల్వే స్టేషను ఇవాళ రేపు రాబోయే కాలంలో మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉన్నది. కానీ దీనికి ఎంఎంటిఎస్ తో పాటు మెట్రో రైల్ని కూడా ఇక్కడికి ప్రాజెక్టుని ఎక్స్టెండ్ చేయాలని చెప్తున్నాం. అది ఎక్స్టెన్షన్ చేస్తే ఇవాళ ఈసీఐలకు కానీ అలాగే తార్నాక నుంచి రాబోయేటువంటి రోజులలో రద్దీ పెరుగుతున్నది, ఆ రద్దీకి కూడా ఇది ఉపయోగపడుతుంది. అందుకోసం ఇతర ప్రాజెక్టులతో పాటు మెట్రో ప్రాజెక్టుని ఇక్కడ చర్లపల్లికి ఎక్స్టెన్షన్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ రహదారులను కూడా వెడల్పు చేయాలని చెప్తున్నాం. అందుకోసం ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ మీద ఎంతైతే బాధ్యత ఉందో ఇవన్నీ కల్పించడంలో స్విచ్ ఆఫ్ ఆన్ చేసినటువంటి మోడీ సర్కార్ మీద కూడా అంతే బాధ్యత ఉంది. ఎంఎంటిఎస్లు రావాలని చెప్పేస్తే మోడీకే బాధ్యత ఉంటుంది. అలాగే మెట్రో ప్రాజెక్ట్ రావాలంటే రాష్ట్ర ప్రభుత్వంతో పాటు మోడీ సర్కారు కూడా బాధ్యత ఉంటుంది. అందుకే ఇవాళ ఇక్కడ బీజేపీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ గారు ఉన్నారు. వారిని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం, మీరు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ ఎంఎంటిఎస్ రైళ్లని వెంటనే నడిపేటట్టు చర్యలు, సాంకేతిక టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా సాల్వ్ చేసి నడిపేటట్టు చేయాలని చెప్తున్నాం. అలాగే మెట్రో ఇక్కడ కూడా ప్రాజెక్ట్ వచ్చేటట్టు మీరు కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి చెప్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి తగ్గట్టు పద్ధతుల్లో స్పందించి రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ చేసి ప్రయాణికుల యొక్క అవస్థలను దృష్టిలో పెట్టుకొని చేయాలి. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ఇప్పుడు ఇక్కడి నుంచి రైలు ఎక్కి టికెట్ తీసుకొని ప్రయాణం చేసే ప్రయాణ ఖర్చు కంటే కూడా ఇవాళ క్యాబులలో, ఆటోలలో, బస్సులలో వస్తే ఆ రైలు ప్రయాణ ఖర్చుల కంటే ఈ ప్రయాణ ఖర్చులు ఎక్కువైతున్నాయి. అందుకోసం ఇంత దుర్మార్గంగా, ఇంత భారంగా ప్రజల మీద మోపడం అనేది సరైంది కాదు. మీ అలసత్వానికి, మీ నిర్లక్ష్యానికి, మీ ముందు చూపు లేనితనానికి ప్రజలు బలి కావద్దు. ఆ రకంగా వెంటనే మీరు స్పందించి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రజల మీద భారాలు తగ్గించేదానికోసం ఈ 3-4 చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ సెలవు. జనవరి 2025లో ప్రారంభించారు. ప్రధానమంత్రి మోడీ గారు వర్చువల్లో దీన్ని హడావుడిగా ప్రారంభించారు. ఎన్నికలకి దృష్టిలో పెట్టుకొని తన రాజకీయ లబ్ధి కోసం స్టేషన్ పనులన్నీ పూర్తి కాకుండానే ఆ రోజు ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత ఇక్కడ రద్దీ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచే 6 ట్రైన్లు ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాయి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ని పునరుద్ధరణ కార్యక్రమాలు జరుగుతున్నాయి అని చెప్పేసి ఒక 16 ట్రైన్లు ఇటు మళ్లించారు.
ఇయే కాకుండా మళ్ళీ ఒక 30 ట్రైన్లు కాచిగూడ నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ, సికింద్రాబాద్ నుంచి కానీ ఇటువైపు నుంచి వస్తున్నాయి. అందుకోసం జనవరిలో ప్రారంభించిన రైల్వే స్టేషన్ ఈ రోజుకి వచ్చేసరికి రద్దీ తీవ్రంగా పెరిగి రోజుకి 25,000 మంది తగ్గకుండా ప్రయాణికులు ఇక్కడి నుంచి రాకపోకలు చేస్తున్నారు. మరి అంత పెద్ద ఎత్తున ప్రయాణికులు రాకపోకలు చేస్తున్నప్పుడు వారికి తగిన పద్ధతులలో ప్రజా రవాణా సౌకర్యాలు కల్పించారా లేదా అని చూస్తే ఆ ప్రజా రవాణా సౌకర్యాలు కల్పించలేదు. జనరల్గా ఎక్కడైనా కానీ రైల్వే స్టేషన్ ప్రారంభం చేసేటప్పుడు దానికి రహదారులు కావలసిన పద్ధతులలో కనెక్టివిటీ ఉందా లేదా పరిశీలించాలి, దానికి తగ్గట్టుగా రోడ్లు విస్తరణ చేయాలి, కొత్త రోడ్లు నిర్మించాలి. ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్కి ఆ రకంగా కొత్త రోడ్లు నిర్మించలేదు, అలాగే ఉన్న రోడ్లను విస్తరించే పని కూడా చేయలేదు. అందుకోసం ఇప్పుడు మెయిన్ స్టేషన్ అటువైపు పెట్టారు, ఇటువైపు స్టేషన్ ప్లాట్ఫామ్ ఉన్న ఇక్కడ ఉన్నది. ప్రయాణికులంతా ఇక్కడి నుంచే రాకపోకలు చేస్తున్నారు. కానీ ఎంత నేరో ఉన్నది, ఒక ట్రైన్ వచ్చిందంటే మొత్తం కూడా రద్దీ పెరుగుతున్నది. అందుకోసం ట్రాఫిక్ మొత్తం జామ్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఈ చర్లపల్లి విలేజ్ మీద కూడా ఒత్తిడి కనపడతా ఉంది. అందుకోసం రహదారులు కూడా విస్తరించే పని ఇలా చేయలేదు. అలాగే ఇక్కడికి బస్సుల కనెక్టివిటీ కూడా సరైన పద్ధతుల్లో లేదు. మేము డిమాండ్ చేసేది ఏంటంటే హైదరాబాద్లో నలుమూలల నుంచి కూడా ఇక్కడికి బస్సులు ఏర్పాటు చేయాలి. ఆ బస్సులు ఏదో అరకొరగా వస్తున్నాయి, మేము బాగా కల్పించినామని చెప్తున్నారు. కానీ ఒక ట్రైన్ వచ్చిందంటే 900 మంది దిగుతున్నారు. మరి ఆ ట్రైన్ 900 మంది దిగినప్పుడు అంతమందిని తీసుకుపోయే రవాణా సౌకర్యం ఇవాళ ఇక్కడ లేదు, బస్సుల సౌకర్యం లేదు. అలాగే దీనికి ప్రత్యామ్నాయంగా ఏమన్నా మేము డిమాండ్ చేసేది బస్సులు ఒక్కటే సరిపోదు, మనకి ఎంఎంటిఎస్ రైల్లో సౌకర్యం ఉన్నది, దాన్ని కల్పించండి అని చెప్పి చెప్తున్నాం. మోడీ ఇది ఇక్కడ స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేసే ముందే ఎంఎంటిఎస్ ట్రైన్లు కూడా ఇక్కడికి తీసుకురావాల్సి ఉండే, కానీ ట్రైన్లు తీసుకొచ్చే పని చేయలేదు. సెకండ్ ఫేజ్ పూర్తయింది. సెకండ్ ఫేజ్ పూర్తయిన తర్వాత కూడా ఎంఎంటిఎస్ రైళ్ళని ఇక్కడికి నడుపుతలే. ఇప్పుడు ఈ రోజుకు చూస్తే కూడా ఒకే ఒక ట్రైను లింగంపల్లి నుంచి ఘట్కేసర్ పోయే ట్రైను అదొక్కటి మాత్రమే పొద్దున ఒకసారి వస్తుంది, సాయంత్రం ఒకసారి, ఇటు నుంచి ఒకసారి పొద్దున పోతే సాయంత్రం ఒకసారి ఇటు వస్తుంది. ఆ రకంగా పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి వస్తే ఎంఎంటిఎస్ ఎట్లా? ఇలా ప్రయాణికులకి కారు చౌకగా రవాణా సౌకర్యం కల్పించేది ఎంఎంటిఎస్ మాత్రమే. ఇప్పుడు ఫలక్నుమా నుంచి కానివ్వండి, కాచిగూడ, హైదరాబాదు, అలాగే లింగంపల్లి, ఇప్పుడు ఫేజ్ 2లో వచ్చినటువంటి మేడ్చలు కనెక్టివిటీ అంతా కూడా రైల్వే సౌకర్యాలు ఉన్నాయి. కానీ ఆ ఎంఎంటిఎస్ నడుపుతలేదు. ఎందుకని మేము ఆరాధిస్తే 430 కోట్లు ఖర్చు పెట్టి నిర్మించినటువంటి ఈ రైల్వే టెర్మినల్కి లైను ట్రాక్ చేంజ్కి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో నెట్వర్క్ ఏర్పడలేదని చెప్పి చెప్తున్నారు రైల్వే నిపుణులు. ఇప్పుడు ఆ ఎంఎంటీఎస్ ట్రైన్లు వస్తే మళ్ళీ ఎక్కడ అక్కడికి ఘట్కేసర్ వరకు పోయి రిటర్న్ తీసుకొస్తామంటే కూడా అక్కడ కూడా పూర్తి స్థాయిలో నెట్వర్క్ అది రైల్వే లైన్ కనెక్టివిటీ అనేది అటు ఇటు చేంజ్ చేయడానికి లేదని చెప్పారు. ఇంత పెద్ద స్టేషన్ కట్టి ఆ రకమైన ప్రొవిజన్ ఇవ్వకపోతే ఎట్లా, ఎంత దుర్మార్గం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం.